స్వీట్స్ తీసుకోండి బాబు, మొహమాట పడకండి.
భలే వారండి, ఇందులో మొహమాటమే ఉంది. చూడడానికి అన్ని బాగున్నాయి. చూడడానికే కాదండి, ఓయ్, తినడానికి కూడా చాలా బాగున్నాయి.
ఆహా, కండ పుష్టే కాదు, నాలాగా మంచి తిండి పుష్టి కూడా ఉంది.
ఇదంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో. అవును, మా తాతయ్య ఏడి?
ఈ పాటికి వచ్చేస్తుంటారు బాబు, మీరు తీసుకోండి.
వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో, త్వరగా అమ్మాయిని చూపించేస్తే పోలా.
ఏరా బాబు, అమ్మాయిని చూపించమంటారా? ఇదిగో అమ్మాయిని తీసుకురండి.
అలాగే
బాబు, అమ్మాయిని చూడండి, ఎలా ఉంది బాబు? మీకు నచ్చిందా?
అమ్మాయికే ఎంత చక్క పెయ్యి తోటలా ఉంది.
అయ్యా అయ్యా అయ్యా, అందరూ నన్ను క్షమించాలి, ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది.
మీరేం కంగారు పడకండి, దుర్ముహూర్తం రాకముందే మీ మనవడు అమ్మాయిని చూస్తాడు.
నా మనవడు అమ్మాయిని చూడటం ఏంటండి, వాడు రావటానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది.
మరైతే ఇతను మీ మనవడు కదా?
చిచి, వీడు నా మనవడేంటి?
చిచి, వీడు నా తాత ఏంటి?
మరి మా అమ్మాయిని చూసేశాడు.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా మనవడు చూడాల్సిన పిల్లని నువ్వు చూస్తావా?
ఓసి నీ నాన్న కడుపు మాడా, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. రమ్మన్నారు వచ్చాను, తినమన్నారు తిన్నాను, చూడమన్నారు చూశాను, ఇందులో నా తప్పే ఉంది
బాబు? ఇందులో నీ తప్పే లేదు, తప్పంతా మాదే. ముందు బయటికి.
మీద చెయ్యేసి మాట్లాడతావేంటి? కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది.
అయ్యి బాబాయ్, అంతమంది చెయ్యండి బాబు, పొరపాటు అయిపోయింది, తమరు దయచేయండి.
అలా అన్నా బాగుంది.
ఓరు నాయను, వీడెక్కడ బండరావు రా బాబు.
అయ్యగారు ఏం పర్వాలేదు, సిగ్గు లేకుండా తినండి.
సిగ్గు లేకుండా కాదు, సిగ్గు పడకుండా తినండి అనాలి.
ఆ మాకు తెలుసులే, రెండు ఒకటే. కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది.
ఆ పచ్చడి తినడానికి పనికిరాదు కానీ ఏమే అమ్మాయి గారికి కాస్త అల్లం పచ్చడి వేసి రెండు గాలి.
అబ్బా వద్దండి, వద్దు, ఇప్పటికే
పర్వాలేదు తినమ్మా.
ఏంటమ్మాయి గారు వద్దంటారు? మీరు తిన్నది ఒక్క గారి, నేను ఇరవై లాగించాను. ఏం పర్వాలేదు, వేసుకోండి.
వద్దు దేవుడు, కడుపు నిండిపోయింది, ప్లీజ్.
సర్లే, పీచు వదిలే పిన్ని, వదిలేద్దాం. అబ్బు
ఎవరికి ఆకు?
నీకు కాదు, నాకు.
దాని ముందే ఉంటావు. గల్ల పెడితే ఎవరున్నారు? ఆడేసి పర్లేదు, నీ మీద బెటర్. వెళ్ళి తగలడు, కూర్చో.
దేవుడు, ఇక లెగుతావా?
లేచిపోదాం లేచిపోదాం, లేకపోతే దొంగ బాబాయ్ దిష్టి పెట్టినా పెట్టగలడు. ఊరికే అన్నానులే బాబాయ్.
శాంతి అని పిలవచ్చుగా?
అమ్మో తప్పండి, మీరు గొప్పింటోళ్ళు, మిమ్మల్ని పేరు పెట్టి పిలవకూడదు.
పర్వాలేదు.
పిలవకూడదు అంటే పిలవకూడదు అంతే. మీకు గోరింటాకు పెట్టాలా వద్దా?
పెట్టాలి.
మరైతే మాట్లాడకుండా చేతులు చాపండి. ఇప్పుడు చెప్పండి, మీకు చందమామ పెట్టాలా, నెలవంక పెట్టాలా, చుక్కలు పెట్టాలా?
నీకు ఇష్టం వచ్చింది పెట్టు.
సరే, అన్ని పెట్టేస్తాను. ఈ చేతిలో చందమామ, ఈ చేతిలో నెలవంక, ఇదిగో కథలొద్దన్నానా? ఇది నలవంక. ఇప్పుడు చుక్కలు పెడతాను. మొహం పచ్చడైపోద్ది. కదలవుతానా? ఇదిగో
బయట జారిపోయింది దేవుడు.
ఓహో నేను సర్దుతానుగా. ఇక తుఫాన్ వచ్చినా చాలదు. చెయ్యి చాపండి. లేవండి.
ఎందుకు దేవుడు?
లేవమంటుంటే
ఏంటిది వదులు.
ఇప్పుడు కదలండి, చూస్తాను.
ఏం చేస్తున్నారు అమ్మాయి గారిని?
ఏం లేదమ్మమ్మా, గోరింటాకు పెట్టమన్నాను, కదులుతున్నానని ఇలా కట్టేశాడు.
నువ్వు గోరింటాకు పెట్టించుకోవడానికి బండాడే దొరికాడా? అయినా అన్నాలు తినబోయే ముందు గోరింటాకేంట్రా?
ముసలి, ఊరికే నచ్చపెట్టగా పోతలకి. అమ్మాయి గారు చేతులు చాపండి. ఏంటా డాన్సింగ్?
దురద పుడుతుంది దేవుడు.
ఎక్కడా?
వెనకాల.
నేను గోకుతాగా. ఎక్కడ? ఇక్కడ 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 చాలా చుక్కలు చుక్కలు.
మాకు రూమ్ కావాలా?
సింగిలా డబలా?
డబల్ వేస్ట్ సింగిలే.
ఏ ఊరు?
లోకలే.
ఎన్ని రోజులు ఉంటారు?
ఓ గంట చాలు.
గంట?
అవును మరి, దీన్ని బుక్ చేసుకుంది గంటకే.
అంటే మీ ఇద్దరు మొగుడు పిల్లలు కాదన్నమాట.
కాదు కాబట్టే ఇక్కడ మొగుడు పిల్లలు ఆట ఆడుకుందామని వచ్చా మరి.
బాబా లాడ్జింగ్ అంటే ఏమనుకున్నావురా? నిప్పు నికార్సైన ఫ్యామిలీకి తప్ప నీలాంటి లోపలికేమో.
ఏ ముసలాడా, మాట జాగ్రత్తగానే. నన్ను లోపలంటావా? మన సంగతి తెలియదు నీకు మరి.
ఏంటి తెలిసింది? ఏంటి తెలిసేది? ఏయ్, మర్యాదగా బయటకు వెళ్తావా లేదా పోలీసులు ఫోన్ చేయమంటావా?
పోలీసులు,
పోలే.
పదవే.
శివ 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 అప్రాచ్యుడా.
ఇంతకీ నేను చెప్పే అసలు విషయం ఏమిటంటే, నేటి బాలురే రేపటి అంకుల్స్, నేటి బాలికలే ఎల్లుండ ఆంటీసు. కాబట్టి మీరందరూ మీ అమ్మల్ని పీడించి, మీ నాన్నల్ని ఏడిపించి వచ్చే ఎలక్షన్ లో ఓట్లన్నీ మా నాన్నకే వేయించి. Excuse me, yeah
నోర్మై. అవతల మీ బాబు గుడ్డలోడు తీసుకుని గవిడి గదిలాగా ఊరి మీద పడి తిరుగుతుంటే ముందు యథార్థంగా చూడు.
అమ్మా అమ్మా అమ్మా, ఏంటో చూస్తున్నారు?
ఆ వస్తున్నా.
చూసించాలి పని నీ అబ్బా.
ఏమిట్రా అరుపులు?
అసలు నిన్ను అనాలి, నీకెన్నిసార్లు చెప్పాను బాబాయ్ గారి ఫోటో అక్కడ పెట్టొద్దు అని. అది చూసినప్పుడల్లా ఇల్లు ఒళ్ళు మర్చిపోతున్నాడు.
నన్నేం చేయమంటావు? దాన్ని ఏ మూల దాచినా వెతుక్కు తెచ్చుకుని మరీ అక్కడ తగిలించుకుంటున్నారు. పోనీ ఏ ఏట్లన్నా పడేద్దామంటే బెంగతో ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయం. ఇంతకీ ఏం జరిగిందిరా?
ఏం జరిగిందా? ఇది జరిగింది. ముప్పై ఏళ్ళు కాపురం చేసి వీడి పెళ్ళామే ఇంత కంగారు పడిపోయిందంటే పాప ఊర్లో జనం ఏమైపోయి ఉంటారు.
అందుకో.
ఆ
అయినా ఈయనకిదేం పోయే కాలంరా మరీ ఇంత బరి తెగించిపోయారు.
ఈయన్ని ఎమ్మెల్యే చేయాలని నేను నానా తంటాలు పడుతుంటే ఈడేమో ఏదో వేషాలు వేసుకుని ఊర్లో జనాలందరినీ కంగారు పెడుతున్నాడు. వీడికి ఇంకా ఓట్లు ఎవరేస్తారు చెప్పు?
అయినా తమ్ముడి మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంతో మందిని చూసాం, మరీ ఇంత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం జరిగిన ఆ గుండు పురాణాన్ని ఈయన ఇంకా మర్చిపోలేకపోతున్నారంటే.
అమ్మా, నువ్వు ఆ పురాణం ఆపి ఆ ఫోటో వెనక్కి తిప్పి చెప్తాను, వెళ్ళు. నువ్వు రారా రారా, నీ పని చెప్తాను. కూర్చో. వెనక్కి తిప్పావా?
ఆ తిప్పాను.
ఏంటి
సుబ్బరాజు
సుబ్బరాజా? ఆడెవడు?
నన్ను స్థితికి తీసుకొచ్చినోడు రా.
నీ అబ్బా, ఆడి పేరు సుబ్బరాజు కాదు, రాయుడు.
అవునాడి పేరు రాయుడు కదా, సుబ్బరాజు అన్నానంట్రా.
నన్నే అడుగుతున్నావా? ఇంకొకటి పేకనా?
ఏంటి పీకేది? ఎలా కొలంగా ఉందా?
అమ్మయ్యా, మామూలు మనిషి అయిపోయాడు, ఇంకా పీక్కోటాలు లేవు.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చంద్రబాయ్, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు మూడు, అందులో నాకు పడ్డ ఓట్లు రెండు. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా?
ఆ
నువ్వా? తొండ గుర్తుకి బురద గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామం, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే
డాడీ
ఏమండి
చేసిన మార్పు. నువ్వా? నువ్వా?
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి. ఆ ఆ
thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా.
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు కల.
నాకు తొండ జాంకాయ తింటమేంటా అని.
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి రాజకీయాలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.